నమస్తే, welcome to N C N news bulletin. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. పేద ప్రజల పాలిట కూటమి ప్రభుత్వం ఆపన్న హస్తంగా నిలుస్తుంది. రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులోని స్థానిక మంత్రి కార్యాలయం నందు రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక మరియు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను వివిధ వ్యాధుల బారిన పడిన ఇరవై మంది బాధితులకు అరవై ఎనిమిది లక్షల రూపాయల చెక్కులను అందించారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడారు. ప్రతి ఒక్కరూ సంపూర్ణ ఆరోగ్యంతో ఉండాలనే సత్సంకల్పంతో కూటమి ప్రభుత్వం ఒకవైపు వైద్య రంగాన్ని బలోపేతం చేస్తూనే మరోవైపు అత్యవసర సహాయంగా ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఆర్థిక సహాయం అందిస్తోందన్నారు. కష్టాలు తీర్చే విషయంలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదని, పేద ప్రజల కంట కన్నీరు రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత తమదని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లు తెలిపినట్లు మంత్రి దుర్గేష్ ఈ సందర్భంగా గుర్తు చేశారు. పేద ప్రజల పాలిట ఆపన్న హస్తంగా నిలవడమే కాదు, ప్రజల ఇక్కట్లు తీర్చేలా తమ ప్రభుత్వం పనిచేస్తోందని స్పష్టం చేశారు. సీఎంఆర్ఎఫ్ ద్వారా చేస్తున్న ఆర్థిక సహాయంతో ప్రైవేట్, కార్పొరేట్ ఆసుపత్రుల్లో ఖరీదైన వైద్యం పొందలేని నిరుపేద రోగులకు వైద్య ఖర్చుల భారం పడకుండా సకాలంలో ఉపయోగపడుతున్నాయని భావిస్తున్నామన్నారు. అదేవిధంగా ప్రాణాపాయ స్థితిలో ఉన్న వారి ఆపరేషన్ల నిమిత్తం సమయానికి ఎల్ఓసీలు అందజేస్తూ వారి ప్రాణాల్ని కాపాడే ప్రయత్నం చేస్తున్నామన్నారు. ఇది ప్రజల ప్రభుత్వమని, ప్రజల కష్టాల్లో అండగా నిలిచే నిజమైన మానవీయ ప్రభుత్వమని మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్తో పాటుగా ఉమ్మడి పార్టీల నాయకులు, కార్యకర్తలు, బాధిత కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
పేద ప్రజల పాలిట ఆపన్న హస్తంగా నిలబడినటువంటి కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క నేతృత్వంలో ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు, భారతీయ జనతా పార్టీ నాయకులు అందరూ కలిసి పేద ప్రజలకి ఎల్లవేళలా అండదండలుగా ఉంటామనేటువంటి మాటతోటి, ముఖ్యంగా ముఖ్యమంత్రి గారి యొక్క సహాయ నిధి మనం కష్టంలో ఉన్నటువంటి వారు, అనారోగ్యంతో ఉన్నవారు వైద్యం చేయించుకుని, లేకపోతే వైద్యం చేయించుకుందాం అనుకుంటే ఎల్ఓసి కావాలని హాస్పిటల్స్ వారు అడిగేటువంటి విషయం, ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మనం అప్లికేషన్ పెట్టిన వెంటనే తక్షణమే స్పందిస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారికి అందరి తరఫున కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇవాళ రమారమి ఎల్ఓసీలు అయితేనేమి, ఇప్పుడు ఈ తడవ ఇచ్చినటువంటి ఈ ముఖ్యమంత్రి సహాయ నిధి కానివ్వండి కలుపుకుంటే అరవై ఎనిమిది లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇంత పెద్ద మొత్తంలో పెట్టిన వెంటనే స్పందించి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి ముఖ్యమంత్రి గారికి మరొక మారు ధన్యవాదాలు తెలియజేస్తూ, వాళ్ళు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఎక్కడా కూడా పేద ప్రజలకు సంబంధించినటువంటి కష్టాలు తీర్చే విషయంలో మనం మన దగ్గర డబ్బు లేదనేటువంటి మాటతోటి వారిని పక్కన పెట్టకూడదు అనేటువంటి ఆలోచనతోటి కష్టమైన నష్టమైన పేద ప్రజల కోసం మాత్రం ఖచ్చితంగా మనం ఏ రకమైన సహాయమైనా చేయాలనేటువంటి ఆలోచనతోటి ముఖ్యమంత్రి గారు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి వారికి మన నియోజకవర్గం తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో ఒక ప్రజలకి ఉపయోగపడే ప్రభుత్వంగా ఈ కార్యక్రమాలు ఏవైతే చేస్తున్నారో, పెన్షన్లు కానివ్వండి, లేకపోతే దివ్యాంగులకి ఇచ్చేటువంటి పెన్షన్లు కానివ్వండి, రైతులకి సేవ చేసేటువంటి కార్యక్రమాలు కానివ్వండి, ఇవన్నీ కూడా మనం చూసుకుంటే ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమంగా ఇవాళ ఇవన్నీ ఉన్నాయి. మీరు గమనిస్తే గతంలో రైతులు ఎంత ఇబ్బంది పడ్డారో ఇప్పుడు రైతులు ఏ రకంగా సుఖపడుతున్నారో మనం చూస్తూ ఉన్నాం. ఏదైతే మనం రైతుల నుంచి సేకరించేటువంటి ధాన్యానికి వెంటనే ఇరవై నాలుగు గంటల లోపులోనే మనం వారి ఖాతాల్లోకి డబ్బు వేసేటువంటి కార్యక్రమాన్ని కూడా ఈ ప్రభుత్వం చేపడుతుంది. అదే మీరు గత ప్రభుత్వంలో తీసుకుంటే మీకు నెల, రెండు నెలలు, మూడు నెలలు, నాలుగు నెలలు కాదు, సంవత్సరం కూడా తిప్పుకున్నటువంటి సందర్భాన్ని మనం చూసాం. అంతెందుకు, మొన్న వాళ్ళు దిగిపోయేటప్పుడు పదహారు వందల కోట్ల రూపాయలు బకాయిలు పెట్టిపోతే దాన్ని కూడా తీర్చినటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం. దాంతోపాటు ఇవాళ ధాన్యం సేకరించే విషయంలో కూడా టార్గెట్ అయిపోయినా కూడా మన కోరిక మేరకు ఇవాళ పెరవలి మండలంలో కానివ్వండి, nidadavole రూరల్ మండలంలో కానివ్వండి, ఉండ్రాజవరం మండలంలో కానివ్వండి, టార్గెట్ పూర్తి అయిపోయింది అనేటువంటి మాట చెప్పినప్పటికీ కూడా ఎప్పుడైతే మనం ఇంకా మిగిలి ఉన్న రైతులు వాళ్ళకి ఇవ్వాలి, వాళ్ళ ధాన్యం కూడా సేకరించాలనేటువంటి మాట చెప్పినప్పుడు వెంటనే స్పందించినటువంటి అధికారులు కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ ప్రభుత్వం పేద ప్రజల కోసం ఉన్న ప్రభుత్వం. పేద ప్రజలు ఇవాళ ఏ ఇబ్బందులు పడుతున్నారో వాటిని వారిని తీర్చడం కోసమే ఈ ప్రభుత్వం కృషి చేస్తూ ఉంది. అందరు మంత్రులు, అదేవిధంగా ఇతరత్ర అధికారులు అందరూ కలిసి ప్రజల యొక్క ఇక్కట్లు తీర్చడానికి చేసే ప్రయత్నం ఇలాగే కొనసాగుతుంది అనేటువంటి మాట తెలియజేసుకుంటూ, ఒక పక్కన ముఖ్యమంత్రి గారు, మరో పక్కన ఉప ముఖ్యమంత్రి గారు ఇద్దరు కూడా వారు పేద ప్రజల కంట కన్నీరు తుడవడానికి చేసే ప్రయత్నానికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.